హాయ్ అండి, ఏడడుగుల బంధం 18వ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఎంత ధైర్యం ఉంటే నన్నే ఎదిరించి మాట్లాడుతుంది ఆ దొంగ మొహంది. ఈ మహేంద్రని ఎదిరించే ధైర్యం వచ్చేసిందా? కోపంగా అరిచాడు మహి. బావా అంటూ ఏడుస్తూ పిలిచింది ప్రియా. అప్పుడు కాని మనోడు స్పృహలోకి రాలేదు. ప్రియా నెత్తి మీద రైస్ పడడం, దానికి తోడు రూమ్ అంతా చిందరవందరగా ఉండడం చూసి ఉఫ్ అంటూ తల విదిలించుకుని ప్రియ దగ్గరికి వచ్చాడు. సారీ ప్రియా. ఎందుకు బావా అంత కోపం నీకు? ఏడుస్తూ భయంతో వెనక్కి అడుగు వేసింది. ఎందుకో ప్రియని చూడగానే మహి కోపం తగ్గించుకుని సారీ ప్రియా అని అన్నాడు. It's okay బావా, నేనే రాంగ్ టైంలో వచ్చాను అంది కింద పడిన ప్లేట్ తీసుకుని. అయినా నాకు భోజనం మా అమ్మ తెస్తుంది కదా, నువ్వెందుకు తెచ్చావు అని సూటిగా అడిగాడు. అది అత్తయ్యకి ఒంట్లో నలతగా ఉందని చెప్పింది, అందుకే నేను తీసుకుని వచ్చాను అని అంది ప్రియ. సరే నువ్వు ముందెళ్ళి ఫ్రెష్ అవ్వు ప్లీజ్, అమ్మకి చెప్పుకో అన్నాడు మహేంద్ర. సరే బావా అని ప్రియ బయటికి వెళ్ళగానే మహేంద్ర కోపంగా పళ్ళు నూరుకున్నాడు. ఎందుకమ్మా వద్దన్న పని చేస్తుంది, ప్రియని నాకంటగట్టాలని గట్టిగా ఫిక్స్ అయినట్టు ఉంది అని అనుకుని తనలో తానే కోపంగా రగిలిపోయాడు. నైట్ అంతా సంతోష్ మాటలకి మహేంద్ర మాటలకి ఆలోచిస్తూ కూర్చొని ఉంది మహీరా. ఎంతకీ నిద్ర పట్టలేదు మహీరాకి. ఇక గుడికి వెళ్దామనుకుని బెడ్ దిగి సోఫాలో ఉన్న కోటు వైపు చూసింది. అది మహేంద్ర కోటు. వాడు వద్దన్న నేనే వాషింగ్ చేస్తానని మంగమ్మ శపథం చేశాను. అంతా నా కర్మ. నైట్ వాడన్న మాటకి నేనెందుకు వాష్ చేయాలి? వాష్ చేయకపోతే కంటి చూపుతోనే నన్ను చంపేస్తాడు అనుకుని అని అంతరాత్మ హెచ్చరించేసరికి, అవును అది నిజమే, వాడి చేత తిట్లు తినే బదులు నేను వాష్ చేసి ఇవ్వడమే నయం అని అనుకుని కోటు తీసుకుని బయటికి వచ్చి చాలా జాగ్రత్తగా వాష్ చేసి బయట ఆరేసి తలస్నానం చేసి పింక్ కలర్ సింపుల్గా శారీ కట్టుకుని తనని తాను అద్దంలో చూసుకుని రెడీ అవి గుడికి బయలుదేరింది. అప్పటికి గుడిలో మహీరా కోసం ఎదురు చూస్తూ ఉంది దేవయాని. నైట్ అంతా సంతోష్ మహీరా కోసం ఏడవడం బాధపడడం చూసి భరించలేకపోయింది. మహీరా ఉన్న ఇంటికి వెళ్ళి దుమ్ము దులిపేద్దాం అనుకుంది. కానీ దాని ఇంటికి నేను వెళ్ళడమేంటి అన్న అహం అడ్డొచ్చి వెళ్ళలేదు. ఆటో వాడికి డబ్బులిచ్చి లోపలికి వచ్చింది మహీరా. అప్పటికి గుడిలో ఉన్నాడు మహేంద్ర. పైకి ఎంతో కోపంగా ఉన్న మహేంద్ర మాత్రం ప్రతివారం గుడికి వెళ్ళడం మానడు. లోపలికి వచ్చిన మహీరాని చూసి దేవయాని పిడికిలి బిగించింది. మహీరా అంత అందంగా ఉండడం ఆమె చూసి సహించలేకపోయింది. ఎలా ఉన్నావు మహీరా అని ఎంతో ప్రేమ పొలకబోస్తూ పలకరించింది దేవయాని. బాగున్నానంటీ, మీరెలా ఉన్నారు అని నవ్వుతూ కల్మషం అనేది లేకుండా పలకరించింది దేవునికి దండం పెట్టుకుని. బయటికి వచ్చిన మహేంద్ర మహీరాని చూసి షాక్ అవ్వాడు. చీరలో అతని కంటికి ఆమె ఎంతో అందంగా కనిపించింది. నువ్వు చేసిన పనికి ఎలా ఉంటావు? కోపంగా అడిగింది దేవయాని. ఏమైందంటే ఎందుకంత కోపంగా ఉన్నారు? నీకు ముందు నుంచే చెప్తున్నాను కదే నా కొడుకుతో తిరగద్దని. అయినా నువ్వు ఎప్పుడు నా మాట విన్నావని? ఎందుకు నా కొడుకుని పిచ్చోడిని చేసి వాడిని వెనకాల తిప్పుకున్నావు? ఇప్పుడేమో ఏమీ తెలియనట్టు నాటకాలు ఆడుతున్నావా అని గుడి అన్న విషయం కూడా మర్చిపోయి దేవయాని పోట్లాడటానికి సిద్ధమయ్యింది. చూడండి ఆంటీ, నేనేమీ సంతోష్ని వెనకాల తిప్పుకోలేదు. తనే ఎంత చెప్తున్నా వినకుండా నాతో ఫ్రెండ్షిప్ కంటిన్యూ చేశాడు. లాస్ట్కి వచ్చేసరికి ప్రపోజ్ చేశాడు. ఇందులో నేను చేసిన తప్పేంటి అని రివర్స్ అయింది మహీరా.
ఆపవే నీ కబుర్లు, నా దగ్గర కాదే వేరే ఎవరికైనా చెప్పుకో. సిగ్గుసేరం అనేది లేదా నీకు? నా కొడుకుని నీ వలలో వేసుకుని ఇప్పుడు చూడు వాణ్ణి పిచ్చోడిని చేశావు అని సీరియస్గా అంది దేవయాని. నాకు సిగ్గుసేరం ఉంది కాబట్టే మీ అబ్బాయి ప్రపోజ్ చేయగానే దూరంగా ఉన్నాను. నిజంగా బుడ్డలో వేసుకునేదాన్ని అయితే సంతోష్ని పడేయడం నాకు ఒక పెద్ద పనే కాదు అని అంది ఆవేశంగా. నాకు తెలిసే నీ గురించి, నీ మిడిల్ క్లాస్ బుద్ధి అంతా డబ్బు ఉన్న వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయడం, డబ్బు కోసం ఎంతకైనా బరితెగించడం, అసలు మనిషివేనా నువ్వు అని నోటికి వచ్చిన మాటలన్నీ వదిలేసింది దేవయాని. కానీ మహీరా ఏం మాట్లాడలేదు. అప్పటికే గుడిలో ఉన్న వాళ్ళందరూ వీళ్ళిద్దరినే చూస్తూ ఉండడంతో గొడవ పెంచుకోవటం ఇష్టం లేక ఏడుస్తూ చూస్తూ ఉంది తలదించుకుని. ఇంకా ఎందుకు ఏడుస్తావు? చేయాల్సిందంతా చేసేశావు కదా, ఇంకొకసారి నా కొడుకు వెనక పడ్డావంటే ఈ దేవయాని విశ్వరూపం ఏంటో చూపిస్తాను అయ్యింది. ఆపుతావా? అది పిలుపు కాదు అరిపే. గుడి అంతా దద్దరిల్లేలా అరిచాడు మహేంద్ర. అప్పటికే అతని చేతి పిడికిలి బిగించుకుని కోపంతో నరాలన్నీ ఉప్పొంగిపోయాయి. ఆ అరుపులకి మహీర భయంగా చూసింది. సార్ అని గొంతులోనే ఉండిపోయింది మాట. ఆ క్షణం మహేంద్రాని చూడగానే మహీరా భయంతో బిగుసుకుపోయింది. దేవయాని మహేంద్రని చూడగానే నోట్లో మాట మింగేసి కోపంగా చూసింది. నువ్వెవరు బాబు? నీ నెంబరెంత? ఇతన్ని కూడా నువ్వు వదల్లేదా అని అంది. షటప్, ఆడదానివని కూడా చూడను. పవిత్రమైన గుడికి వచ్చి ఇలాంటి మాటలైనా నువ్వు మాట్లాడేది? ఇందాకటి నుంచి చూస్తున్నాను, మాట్లాడితే నీ కొడుకుని వెనకేసుకొని వస్తున్నావు. అసలు తప్పు చేసింది నీ కొడుకైతే నువ్వెందుకు మహిరాని తిడుతున్నావు అని సీరియస్గా అడిగాడు మహేంద్ర. నా కొడుకు తప్పు చేయడం ఏంటి? స్వరం తగ్గించి అడిగింది దేవయాని. అర్ధరాత్రి అమ్మాయినని చూడకుండా నడి రోడ్డు మీద హక్ చేసుకుని నీ కొడుకు ప్రపోజ్ చేశాడు. ఇదేనా మీరు మీ అబ్బాయికి నేర్పించిన సంస్కారం పద్ధతి? ప్రతి మాట ఒత్తి పలుకుతూ అన్నాడు. నా కొడుకు అని దేవయాని మాటలు పూర్తి కాకుండానే, నేనింకా మాట్లాడడం పూర్తి కాలేదు. అవును, మీ అబ్బాయే ప్రపోజ్ చేసి మహీరాని ఇబ్బంది పెట్టాడు. నిజంగా మీరు అనుకున్నట్టు మహీరా బుట్టలో వేసుకునేదైతే మీ అబ్బాయి మీ దగ్గర ఉండడు, మహీరా ఇంట్లో ఉండేవాడు. అర్థమైందా? అంతేకాక మీ అబ్బాయి పద్ధతి నచ్చక అమ్మాయిలతో ప్రవర్తించే తీరు ఇదేనా అని లాగపెట్టి ఒకటిచ్చాను. అప్పుడు కానీ అయ్యగారికి నోరు మూతపడలేదు. షర్టు కాలర్ మడత పెట్టుకుంటూ అన్నాడు. అంటే నైటు నా కొడుకుని కొట్టింది నువ్వేనా అని కోపం లోపలే దాచుకుని అడిగింది. అవును నేనే. డౌట్ ఉంటే నా ఫోటో తీసుకుని మీ అబ్బాయికి చూపించు, కొట్టింది నేనో కాదో మీకే తెలుస్తుంది కోపంగా అన్నాడు. ఆ మాటలకి దేవయాని ముఖమంతా ఎర్రబడింది. గుడిలో అందరూ చూస్తున్నారని తప్పక నోటికి తాళం వేసింది. కానీ మహీరా మాత్రం ఆశ్చర్యంగా మహేంద్రని చూసింది. అసలు ఎవరు నువ్వు? గొడవ మధ్యలోకి నువ్వెందుకొచ్చావు? దాని గురించి నీకేం తెలుసని వెనకేసుకుని వస్తున్నావు? ఈ మహీరా కోసం నీకేం తెలుసని అసలు నేను దీన్ని తిడితే నీకెందుకు నొప్పి అని కోపంగా అడిగింది. ఆ మాటలకి మహేంద్ర మహీరాని దగ్గరికి లాక్కుని, ఎందుకంటే మహీరా నా భార్య కాబట్టి, జేబులో చేతులు పెట్టుకుని ఎంతో కూల్గా చెప్పాడు. కానీ మహీరా మైండ్లో ఫ్యూజులు ఎగిరిపోయాయి. నోరంతా తెరిచి షాక్గా చూస్తూ ఉండిపోయింది. ఏంటి, తను నీ భార్య? అవును, నేను మహీరా తొందరలోనే పెళ్లి చేసుకోబోతున్నాం. ఇంకొకసారి కానీ నా భార్యని నలుగురిలో అవమానించారు అంటే ఏం చేస్తానో నాకే తెలియదు, జాగ్రత్త అని చెప్పి కోపంగా మహీరా చేతిని పట్టుకుని గుడి లోపలికి తీసుకుని వెళ్ళాడు.
అందరూ తనని వింతగా చూస్తూ ఉండడంతో దేవయాని తట్టుకోలేకపోయింది. డబ్బుందని పొగరుతో ఆ పిల్లని అనరాని మాటలంది. అయినా పెళ్లి కుదిరిన అమ్మాయికి ప్రపోజ్ చేయడమేంటి, దరిద్రం కాకపోతే? తప్పంతా తన వైపు పెట్టుకుని మళ్ళీ ఆ అమ్మాయి మీద పెత్తనం చేయాలని చూసింది. కరెక్ట్ టైంకి వాళ్ళ ఆయన వచ్చాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఈవిడగారు ఇంకా చెలరేగిపోయేది అంది గొడవంతా చూసిన ఒక పెద్దావిడ. అవునమ్మా, మీరు చెప్పేది నిజమే. అయినా కొడుక్కి బుద్ధి చెప్పాల్సింది పోయి ఆ అమ్మాయిని తిట్టడమేంటి? డబ్బుందన్న అహంకారం, తప్పంతా కొడుకు చేస్తే పరువు ఎక్కడ పోతుందోనని ఆ అమ్మాయిని తిడుతుంది. నిజంగా ఆ అమ్మాయి భర్త బంగారం, కరెక్ట్గా మాట్లాడాడు అని అందరూ దేవయానిని కోపంగా చూసి వెళ్లారు. దేవయాని కోపంగా బయటికి వెళ్ళింది. ఇక్కడ లోపలికి వచ్చిన మహేంద్ర తననే వింతగా చూస్తున్న మహీరాని చూసి చాచిపెట్టి ఒక్కటిచ్చాడు. అతను కొట్టిన దెబ్బకి పడిపోలేదు, కానీ ఎందుకు కొట్టాడో తెలియక కంటనిండా నీళ్లతో ఎర్రబడిన ముఖంతో కోపంగా చూసింది మహీరా. ఎందుకు కొట్టారు నన్ను, అసలు ఎంత ధైర్యం మీకు అని కోపంగా అరిచింది. నోరెత్తావంటే నోరు కుట్టేస్తాను, అర్థమైందా? నా నోరెందుకు కుడతారు, నేనేం చేశానని, అసలు నేను మీ భార్యని ఎందుకు చెప్పారు అని అంటుంది మహీరా. అలా చెప్పకపోయింటే నిన్నందరూ ఎలా చూస్తారో తెలుసా అని కోపంగా అరిచాడు. దెబ్బకి సైలెంట్ అయిపోయింది మహీరా. చూడు మహీరా, అన్ని రోజులు ఒకేలా ఉండవు. అయినా నీ ఫ్రెండ్ బర్త్డే సెలబ్రేట్ చేయాలంటే రోడ్డు మీద కాదు, ఇంట్లోనే లేదంటే రెస్టారెంట్లో చేసుకోవాలి. అంతేకాని అర్ధరాత్రులు ఇలా చేస్తే ఇలాంటి నిందలు మాటలే వస్తాయి. ఆ మాత్రం తెలియదా నీకు? చదువుకున్నావు కదా, ఎలా బిహేవ్ చేయాలో తెలియదా అని కాస్త సీరియస్గానే అన్నాడు. నాకు తెలియదు ఇంత దూరం వస్తుందని, పైగా సంతోష్ని నేను ఎప్పుడూ ఆ ఉద్దేశంతో చూడలేదు ఏడుస్తూ అంది దేవయాని మాటలు తలుచుకుని. మరి అతను ఆ ఉద్దేశంతో చూసినప్పుడు నువ్వు గమనించుకోలేదా? ఆవిడ అన్ని మాటలు అనేసరికి నాకు కోపం వచ్చింది, అందుకే నిన్ను నాకు కాబోయే భార్య అని చెప్పాను. ఇంకొకసారి ఆ సంతోష్తో తిరిగావంటే ఈసారి వాళ్ళమ్మ కాదు, మీ ఇంట్లో వాళ్ళే నిన్ను తిట్టేలా చేస్తాను, అర్థమైందా అని అన్నాడు. నా తప్పు లేదు, నా ఫ్రెండ్ ప్రపోజ్ చేశాడు, నో అన్నాను. పైగా సంతోష్ వాళ్ళ అమ్మకి నేనంటే ఇష్టం ఉండదు, అందుకే నన్ను అన్ని మాటలంది. లేదంటే నేను ఎలాంటి దాన్నో నాకు బాగా తెలుసు అంది ముక్కుపుటలెగరేస్తూ. అవును, నువ్వు ఏంటన్నది నాకు బాగా తెలుసు, అందుకే ఆవిడన్న మాటలు అంటున్నా కామ్గా ఉన్నావు, నోరు కూడా మెదపలేకపోయావు. అసలు నా విషయం మీకెందుకు, నైట్ నుంచి చూస్తున్నారు, ఎందుకు మీరు నా విషయంలో కలగజేసుకుంటున్నారు అని కోపంగా అడిగింది. కలగజేసుకుంటున్నాను అయితే ఏం చేస్తావు అంటూ కోపంగా ముందుకు వచ్చి, ఇంకొకసారి కానీ ఆ సంతోషం కనిపించావనుకో తోలు తీస్తానని వార్నింగ్ ఇచ్చి బయటికి నడిచాడు మహేంద్ర. అతని మాటలకి మహీరా షాక్గా చూసింది. ఏంటి ఈయనగారి బోడి పెత్తనం అని అనుకుని ఏడుస్తూ బయటికి వచ్చింది. గుడికి వచ్చాను, ఎందుకు వచ్చానో కూడా అర్థం లేకుండా పోయింది. ఈరోజు ఈ రాక్షసుడి చేత, ఆ పొగరబోత ఆంటీ చేత తిట్లు తినడానికేమో అని అనుకుని ఆటో కోసం చూసింది. కారులో కూర్చున్న మహి బయట నిలబడిన మహీరాని చూశాడు. మహీరా మాటలను తలుచుకుని నిజంగానే తన విషయంలో ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నాను అని అనుకుని ఆలోచిస్తూ కారు పోనిచ్చాడు. ఆటో రావడంతో మహీరా ఆటో ఎక్కింది.
ఇక ఇంటికి వచ్చింది. కానీ దేవయాని ఒంట్లో నుంచి పొగలు వచ్చేస్తున్నాయి. ఆమె కోపం మామూలుగా లేదు. పైగా మహీరాని మహేంద్ర వెనకేసుకుని రావడం అస్సలు నచ్చలేదు. ఎంత ధైర్యం వాడికి, అందరి ముందు నన్ను అవమానిస్తాడా? అసలు ఈ దేవయాని గురించి ఏం తెలుసని వాడికి? అమ్మగారు టిఫిన్ చేశాను రెండమ్మగారు అని సర్వెంట్ అనగానే దేవయాని కోపంగా సర్వెంట్పై గట్టిగా అరిచింది. ఒక పూట తినకపోతే నేనేం చచ్చిపోన్లే, కాసేపు నన్ను విసిగించకండి. ఎప్పుడూ లేనిది తల్లి మాటలు గట్టిగా వినిపించేసరికి సంతోష్ కంగారుగా బయటికి వచ్చాడు. ఎప్పుడూ లేనిది తల్లి ముఖంలో ఎక్కడా లేని కోపం చూసేసరికి ఒకంత ఆశ్చర్యానికి గురయ్యాడు. అమ్మా ఏమైంది, ఎందుకంత కోపంగా ఉన్నావు? ఆ మహీరా ఏం చేసిందో తెలుసా? గుడిలో అందరి ముందు నన్ను అవమానించింది తెలుసా అని అంది. మహీరా నిన్ను అవమానించిందా? లేదు, తను అలాంటిది కాదమ్మా అని అన్నాడు. నేను అలాంటిది కాదనే తన మీద సీరియస్ అయ్యాను. కానీ తను నన్ను ఎన్ని మాటలందో నీకు తెలుసా? తనకి సపోర్ట్గా దాని మొగుడు కూడా వచ్చాడు అని అంది. ఏంటమ్మా నువ్వనేది నమ్మలేక అడిగాడు సంతోష్. అవునరా అమ్మా, మహీరాకి బాయ్ ఫ్రెండ్ కూడా లేడమ్మా, అలాంటిది హస్బెండ్ ఎలా అసలు? ఏం జరుగుతుందో నాకు క్లియర్గా చెప్పు అని అన్నాడు. ఒకవేళ మహీరాకి నిజంగానే తనకి తెలియకుండా బాయ్ ఫ్రెండ్ ఏమైనా ఉన్నాడా అని అనుమానం వచ్చింది. నైట్ నేను కొట్టింది అది పనిచేసే ఆఫీస్లో బాస్ అన్నావు కదా? అవునమ్మా, అతను ఆఫీస్లో బాసే కాదు, నీ బెస్ట్ ఫ్రెండ్కి కాబోయే భర్త కూడా. నేను ఇది మహీరా మీద కోపంతో పుటాయిచ్చి చెప్తున్నది కాదు, కొట్టిన అతనే చెప్పాడు. పైగా అందరి ముందు గుడిలో చెప్పాడు మహీరా ఎవరో కాదు, నాకు కాబోయే భార్య అని. అంతేకాదు నాన్న, మహీరా కూడా వాడి మాటలకి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంది. అప్పుడే అర్థమైంది నిజంగానే అతనికి మహీరాకి పెళ్ళవుతుందని. తల్లి మాటలకి సంతోష్ షాక్గా చూశాడు. ఒకవైపు ఆ మాటలు నమ్మాలని లేదు, కానీ దేవయాని అంత ఖచ్చితంగా చెప్తుంటే ఎందుకో అనుమానం వచ్చింది. ఇప్పుడైనా కాస్త బుర్ర పెట్టి ఆలోచించు, మహీరా ఎందుకు నీ ప్రేమని రిజెక్ట్ చేసిందో. నాకైతే ఆ మహీరా అతన్ని ముందు నుంచే లవ్ చేసి ఉంటుంది. ఆ విషయం నీ దగ్గర కావాలని దాచిపెట్టింది. లేదంటే ఎందుకు నీ ప్రేమని రిజెక్ట్ చేస్తుంది? చీచీ, నువ్వు ఎప్పుడూ నా మాట వినవు అని అంది దేవయాని. ఎప్పుడు చూసినా దాన్ని వెనకాలేసుకుని తిరుగుతావు. ఇప్పుడు చూసావా ఏం జరిగిందో? చివరికి అది నిన్ను కాదు అని నన్ను కూడా అందరి ముందు అవమానించింది అని కోపంగా తన రూమ్కి వెళ్ళింది. ఇక ఇంటికి వచ్చిన మహేంద్ర అనసూయ పిలుస్తున్నా పట్టించుకోకుండా కోపంగా తన రూమ్కి వెళ్ళాడు. అత్తయ్య, నైట్ నుంచి బావ ఎందుకో కోపంగా ఉన్నాడు అని అంది ప్రియ. ఏంటి ప్రియ నువ్వనేది ఆశ్చర్యంగా అడిగింది అనసూయ. అవునత్తయ్య అంటూ నైట్ జరిగిందంతా చెప్పింది. అంతా విన్న అనసూయ ఏం మాట్లాడలేదు. జ్యూస్ గ్లాస్ తీసుకుని, ప్రియా నువ్వు అమ్మా నాన్నకి టిఫిన్ వడ్డించు, నేను ఇప్పుడే వస్తానని చెప్పి మహేంద్ర రూమ్కి వచ్చింది. అప్పటికే డ్రెస్ చేంజ్ చేసుకుని ఆఫీస్కి రెడీ అవుతున్నాడు. మహి అని అంది. చెప్పమ్మా, ఏమైంది నాన్న అలా ఉన్నావు? ఏం లేదమ్మా, ఆఫీస్కి వెళ్ళాలి, టైం లేదు అన్నాడు కోట్ వేసుకుంటూ. ఏమైంది నాన్న, జ్యూస్ తాగి వెళ్ళు. సరే అమ్మా అని అనసూయ ఇచ్చిన జ్యూస్ తాగాడు. అమ్మా. ఏంటి నాన్న? మామయ్య అత్తయ్య వాళ్ళకి చెప్పు, ప్రియా అంటే నాకు ఇష్టం లేదని జ్యూస్ గ్లాసు అనసూయ చేతికిస్తూ అన్నాడు. కొడుకు మాటలకి షాక్గా చూసింది అనసూయ.
మహేంద్ర అని అంది. అవునమ్మా, నువ్విప్పుడు ఎందుకు నా రూమ్కి వచ్చావో నాకు బాగా తెలుసు. నాకు పెళ్లి మీద ఇప్పుడేమి ఉద్దేశం లేదు. పైగా ప్రియకి ఏమీ తెలియదు. తను అందంగానే ఉంది, కానీ తనకి నేను కరెక్ట్ కాదని తనకు చెప్పాలి అనుకున్నది తన ముఖం మీదే చెప్పేశాడు. అనసూయ నోట మాట రాలేదు. తన కొడుకు ముఖం మీదే కుండబద్దలు కొట్టినట్టు విషయం చెప్పేసరికి ఎందుకో ఆమె కంట్లో తడి అలుముకుంది. కార్ కీస్ తీసుకుని బయటికి వచ్చాడు మహేంద్ర. హాల్లో అత్తయ్య మామయ్యలకి టిఫిన్ వడ్డిస్తున్న ప్రియని చూశాడు. చూసి చూడనట్టుగా ఆమెను చూసి కోపంగా కారెక్కేశాడు. ఈ గ్యాప్లో ప్రియ గుమ్మం వరకు వచ్చింది అతన్ని టిఫిన్ కోసం అడగాలని. కానీ మహేంద్ర ఆ ఛాన్స్ ఇవ్వలేదు. మహి కోపంగా కారెక్కడం ప్రియ గమనిస్తూనే ఉంది. కార్ స్టార్ట్ చేసిన మహేంద్ర వైపు చూసింది. కోపంగా ప్రియని చూసి కారు పోనిచ్చాడు. ఇక ఇంటికి వచ్చిన మహీరా ఏడుస్తూ రూమ్కి వచ్చి బెడ్ మీద వాలింది. దేవయాని మాటలకి ఆమె మనసు గాయపడిందని చెప్పాలి. దానికి తోడు మహేంద్ర తనకి వార్నింగ్ ఇచ్చేసరికి ఇంకా ఏడుపు వచ్చేసింది. చాలాసేపు తనలో తానే ఏడ్చి ఫేస్ వాష్ చేసుకుని డ్రెస్ చేంజ్ చేసుకుని ఆఫీస్కి రెడీ అయింది. ఈరోజు ఎలానో ఆ రాక్షసుడు రాడు, శనివారం వస్తాడు కదా, ఆ కోట అప్పుడిస్తాను అనుకుని తన బ్యాగ్ తీసుకుని బయలుదేరింది. ఇంతలో సంతోష్ దగ్గర నుంచి ఫోన్ రావటంతో దేవయాని మాటలు గుర్తొచ్చి కోపంగా కాల్ కట్ చేసింది. ఎందుకు సంతోష్ నన్ను లవ్ చేశావు? నువ్వు నైట్ ప్రపోజ్ చేయకుండా ఉండి ఉంటే గుడిలో అంత జరిగేది కాదు కదా, ఆ మహేంద్ర నా మీద విరుచుకుపడేవాడు కాదు అని అనుకుని తనలో తానే బాధపడి ఆఫీస్కు బయలుదేరింది మహీరా. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.